నమస్తే, T nine news కి స్వాగతం. కల్వకుర్తి పట్టణంలోని B R S party working president K T R, R S Praveen Kumar పిలుపు మేరకు బీఆర్ఎస్ నాయకులు గురుకుల పాఠశాలలో సందర్శించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వెళ్లిన నాయకులను పాఠశాల ప్రిన్సిపల్ లోపలికి రానివ్వలేదని బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాలలో వచ్చాక గేటు బయట బ్యానర్ పెట్టారు అని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు దారా మౌని గణేష్, నరేష్ గౌడ్ పాల్గొన్నారు.
నుంచి వచ్చినాం అది అని చెప్తే ఆమె లోపలికి కలవలేదు సార్, మాకు ఆర్డర్ కాపీస్ ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అంటే ఏం ఆర్డర్ కాపీస్ ఉన్నాయి అంటే ఆమె ఏం చూపించడం జరుగుతలేదు. మేము పిల్లల దగ్గరికి పోయి మాట్లాడతామంటే పిల్లల దగ్గర రానివ్వట్లేదు. స్టోర్ రూమ్లోకి పోతామంటే స్టోర్ రూమ్లోకి రానిస్తలేదు. ఎందుకు మేడం, మేము ఉగ్రవాదులం కాదు కదా, మేము కూడా పిల్లలకు అన్నదమ్ములు లాంటి వ్యక్తులమే, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, మేము వస్తే ప్రాబ్లం ఏందని అడిగితే మాకు ఆర్డర్స్ ఉన్నాయి సార్, బయట వాళ్ళకి రానిచ్చే అవకాశం లేదు అది అని అంటే ఫ్లెక్సీ కట్టుకొని అతని పని మనిషితోటి ఇబ్బంది పెట్టించి అప్పుడు మేము వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్లెక్సీ తీసుకొచ్చి మళ్ళీ గేట్ కాడ పెట్టించి ఈ కొత్తగా మళ్ళీ ఫ్లెక్సీ డ్రామా ఇదంతా మేము వచ్చినాక ఫ్లెక్సీ కట్టించి వేరే వాళ్ళకి పర్మిషన్ లేకుండా రానిక అవకాశం లేదంట. ఇదేం ప్రజాపాలన, ఇదేమి ఇందిరమ్మ రాజ్యమో మాకైతే అర్థమవుతలేదు. పిల్లలని సందర్శించడానికి కూడా పర్మిషన్లు అంటే ఇంతకన్నా సిగ్గుచేట అయితే ఏం లేదు. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ అంతా సిద్ధంగా ఉంది. చాలా చాలా మంది పేద విద్యార్థులు చాలా ఇబ్బంది పడుకుంటా అక్కడ సన్న బియ్యం అని చెప్పి ఈరోజు దొడ్డు బియ్యం పెడుతున్నారు. ఇంకా కొన్ని విషయాలు దగ్గరకు పోయి చూద్దామంటే కూడా మమ్మల్ని రానివ్వట్లేదు. మమ్మల్ని ఫోటోలు కూడా తీసుకొని కూడా అసలు పిల్లలతో మాట్లాడమంటే కూడా దగ్గర రానిస్తలేరు. ఇదేం పరిపాలన, ఇదేమి ఇందిరమ్మ రాజ్యమో అర్థమవుతలేదు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కల్వకుర్తి నియోజకవర్గంలోని కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే బీసీ రెసిడెన్షియల్ హాస్టల్ని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో సందర్శించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇందులో వస్తున్నలో భాగంగా ముందుగా ఇక్కడ మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి, మాకు సెక్రటరీ గారి నుంచి ఆదేశాలు ఉన్నాయి, ఆర్డర్ కాపీస్ ఉన్నాయని మరి సాకుతోని ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల ప్రిన్సిపాల్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల సిబ్బంది మరి బీఆర్ఎస్వి వారిని లోపలికి రానియకుండా ముందుగానే గేటు లోపలికి అనుమతి లేదని ఫ్లెక్సీలను చూపించడం జరుగుతుంది. మరి వరుసగా తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలో మరి ఫుడ్ పాయిజన్ అవుతూ చాలామంది విద్యార్థులు రోజు చూస్తున్నాం మనం, ఒక రోజు కాదు, మరి ఒక రోజు జరిగితేనే ఈరోజు విద్యార్థుల విషయంలో మనం ఎంతగానో శ్రద్ధ చూపే మనం ఈ ప్రభుత్వంలో. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుస ఘటనలు ఏ గురుకుల పాఠశాలలకు వెళ్ళినా అక్కడ ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ, అక్కడ వసతుల కొరత కానీ, సరైన సిబ్బంది కొరత కానీ, ఈ రకంగా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటిపైన మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మరియు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పిలుపు మేరకు ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంకి పాఠశాలకు రావడం జరిగింది. మరి ఇక్కడ ఎలాంటి అనుమతులు లేవంటే బోర్డులు చూపెట్టడం కానీ, విద్యార్థుల సమస్యలు ఏమైనా తెలుసుకుందామంటే కూడా మీకు పర్మిషన్ లేదంటూ మరి బుకాయించడం జరుగుతుంది. మరి వెంటనే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే విద్యా వ్యవస్థ పైన మీకు ఏమైనా మీకు చిత్తశుద్ధి ఉంటే గురుకుల పాఠశాలలో ఇంతగానము అవకతవకలు జరుగుతున్నా కూడా, మరి విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవుతున్నప్పుడు కూడా మీరు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, ఓన్లీ కంటి తుడుపు చర్యగా కమిటీలు వేస్తున్నామన్నారు. మరి ఆ కమిటీలలో మరి ఎంతవరకు అందులో రిజల్ట్ అనేది ఇంతవరకు కూడా కనిపిస్తలేదు. కాబట్టి వెంటనే మేము బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో, కల్వకుర్తి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి లోపలికి విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి ఎందుకు అనుమతి లేదు? మరి ఈరోజు ఇది ఇందిరమ్మ రాజ్యమా లేకపోతేనా మరి కబంధుల రాజ్యమా అనేది మేము ఈ బీఆర్ఎస్వి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.